Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా డైలీ అయినా సరే ఇష్టంగా తినే ఈ పల్లీ చట్నీని అసలు ఎలాంటి పుట్నాలు కానీ కొబ్బరి కానీ ఆనియన్ టమాటా ఎలాంటివి యూజ్ చేయకుండా అస్సలు సిసలైన ఆంధ్ర స్టైల్లో పల్లీ చట్నీని పర్ఫెక్ట్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. ఈ ఒక్క పల్లీ చట్నీ ఈ విధంగా ఒక్కసారి ట్రై చేశారంటే అసలు డైలీ ఇలాగే చేయమని మారం చేస్తారు ఇంట్లో పిల్లలు, అంత టేస్టీగా ఉంటుంది. అసలు హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పల్లీ చట్నీ అండి, ఎలాంటి కల్తీ ఉండదు, అంత ప్యూర్గా ఉంటుంది. సో ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో వెళ్ళి చూసేస్తాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలను వేసుకొని అందులోకి కారంకి తగ్గట్టుగా ఒక ఐదారు పచ్చిమిర్చిని తుంచి వేసుకోండి. ఇప్పుడు పల్లీలు ఈజీగా వేగడానికి కొద్దంటే కొద్ది ఆయిల్ని వేసుకొని కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకుందాం. పల్లీలు ఎక్కువ కలర్ చేంజ్ అవ్వకూడదండి, బ్రౌనిష్ కలరే ఉండాలి, ఎక్కువ బ్లాక్ అవ్వకూడదు. సో పర్ఫెక్ట్గా ఎంత పర్ఫెక్ట్గా వేయించుకుంటే మనకు పల్లీ చట్నీ అంత బాగా వస్తుంది. చూడండి పల్లీలు ఏ కలర్లో ఉన్నాయి, ఈ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో అన్నా సిమ్లో అన్నా పెట్టుకొని ఒక వన్ ఆర్ టూ మినిట్స్ వేయించుకుందాం. ఇప్పుడు పల్లీలన్నీ వేగిన తర్వాత ఇందులోకి ఏమి వేయకూడదండి. ఒక నాలుగు వెల్లుల్లి రబ్బలు, కొద్దంటే కొద్ది చింతపండు, సాల్ట్, తగిన వాటర్ని వేసుకొని కొద్దిగా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టుకున్నాం. ఈ విధంగా చట్నీ కొద్దిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొత్తిమీరను కాడలతో సహా ఈ టైంలో వేసుకోండి. ఈ టైంలో వేసుకోవడం వల్ల మనకి చట్నీ కలర్ఫుల్గా ఉండడమే కాదు, కొత్తిమీర టేస్ట్ అనేది మనకి తెలుస్తుంది అనమాట. మనం ఫస్టే పల్లీలతో పాటు వేసేసుకున్నాం అనుకోండి, కొత్తిమీర ఎక్కువ స్మూత్గా గ్రైండ్ అయిపోతుంది కాబట్టి అంత టేస్ట్ ఉండలేదు. కొద్ది వాటర్ను కూడా వేసుకొని వాటర్ ఏమి అవుట్ సైడ్ వచ్చేకి వీలు కాకుండా ఈ విధంగా స్పూన్తో బాగా కలబెట్టేసుకోండి. ఒక్కొక్కసారి జిమ్మడ కొట్టేస్తూ ఉంటుంది కదా మిక్సీలో ఎక్కువ అయిందంటే చట్నీ, కాబట్టి కొద్ది వాటర్ వేసుకున్నప్పుడు స్పూన్తో కలబెట్టేసి తర్వాత గ్రైండ్ చేసుకోండి, ఈజీగా గ్రైండ్ అయిపోతుంది. ఇప్పుడు సపరేట్ బౌల్ తీసుకొని ఈ చట్నీని అంతా వేసుకొని తగినన్ని వాటర్ని సాల్ట్ని కూడా వేసుకొని ఈ వంటలేమీ లేకుండా కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకుందాం. వంటలేమీ ఉండకూడదు, పర్ఫెక్ట్గా ఉండేలాగా అసలు తినడానికి ఇడ్లీకి దోశకి వీలుండేలాగా ఆ కన్సిస్టెన్సీలో మనకి ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం. వాటర్ కావాలంటే వేసుకొని చూడండి. ఇప్పుడు సైడ్కి పెట్టేసి ఈ చట్నీలోకి మనకి కంపల్సరీ పోపు ఎంత పర్ఫెక్ట్గా వేసుకుంటే మనకి టేస్ట్ అంత బాగా ఉంటుంది. కొంతమంది అలాగే తినేస్తాం అనుకుంటా అంటారు, కాదండి, పోపు వేసుకుంటేనే మనకి చాలా టేస్టీగా ఉంటుంది పల్లీ చట్నీ. సో ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని రెండు స్పూన్ల ఆవాలు, రెండు స్పూన్ల జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పును కూడా వేసుకొని రెండు రెమ్మల కరివేపాకును వేసుకొని ఒక్క ఎండుమిర్చిని కలర్ఫుల్గా ఉండడానికి తుంచి వేసుకోండి. అంతే అండి. పోపు దినుసులు కొద్ది ఎక్కువగానే వేసుకుంటేనే మనకి చట్నీ కలర్ఫుల్గా కనిపిస్తుంది, టేస్ట్ కూడా యాడ్ అవుతుందండి.
యాక్చువల్గా కొంతమంది చట్నీని ఎత్తి పోపులో వేస్తుంటారు, అలా చేయకండి. యాక్చువల్గా పోపునెత్తి చట్నీలో వేసుకున్నామంటేనే మనకి చాలా బాగుంటుంది. చట్నీ వేడెక్కకూడదు కదా, కాబట్టి మనం పోపును చట్నీలో వేసుకోవాలి. చట్నీని ఎవరు మ్యాక్సిమం వేడి చేయకూడదండి, చల్లగానే తీసుకోవాలి చట్నీని. అంతే అండి, ఎంత పర్ఫెక్ట్గా ఉండే పల్లీ చట్నీ ఎంత ఈజీగా చేసేసుకున్నాం కదా. మీరు ఈసారి ఒకసారి ఇలా ట్రై చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.